Hello everybody, welcome to K.Lakshmi Rajeswari YouTube channel. ఈరోజు లేచిన నుంచి పనే పనండి. ఎందుకంటే మా ఆయన నెక్స్ట్ డే స్వాతికి వెళ్ళాలి, ఇళ్ళల్లా క్లీన్ చెయ్యి అని అన్నాడు. అందుకనేసి మొదలు పెట్టేశాను. మిగతావి అన్నీ రోజు చూస్తూనే ఉన్నారు కదండి బట్టలు ఉతికేది. అందుకు నెక్స్ట్ నేను ఇంట్లో పూజ గదికి వంటకి ఎలాగా చేసుకుంటాను ఏంటి అనేది ఈ వీడియోలో చెప్తాను, చూసేయండి, అస్సలు స్కిప్ చేయొద్దండి. ఎందుకంటే మార్నింగ్ లేచిన నుంచి నైట్ పడుకునేంత వరకు మనం ఎంత చేసినా కానీ పని చేసుకుంటూ ఉన్నా కానీ అస్సలు ఇంకా పని అనేది పూర్తి అయిపోనే అయిపోదు, చేస్తుంటే ఉండనే ఉంటుంది. అందుకే నాకు ఒక్కోసారి లేవాలన్నా కానీ భయం అవుతూ ఉంటుంది. త్వరగా లేచినా అదే పనే ఉంటుంది, లేటుగా లేచినా కానీ పని ఇంకా చేసుకుంటుంటే ఉండనే ఉంటుంది. దాని మటుకు ఎందుకు లేయాలా తొందరగా, నిదానంగా లేచి చేసుకుందాంలే అనేసి ఒక్కోసారి చాలా బద్ధకంగా నేనైతే త్వరగా లేనండి. లేచిన తర్వాత ఇవన్నీ పూర్తిగా అయితే చేసుకుంటాను. ఎందుకంటే మనం లేచి త్వరగా లేచినా కానీ అలసట వచ్చేస్తుంది. ఇలాగ కొద్దిసేపు లేచినా కానీ కొంచెం మేలుగా అనిపిస్తుంది ఒక్కోసారి. కానీ ఇలాగ లేచినా కానీ చాలా అంటే చాలా లేట్ అవుతుంది. అది కాక కొంచెము టైం అనేది వేస్ట్ అవుతుంది. ఎందుకంటే నాకు ఇద్దరు చిన్నపిల్లలు ఉన్నారా, వీళ్ళతో నేనైతే చేసుకోలేను. అందుకనేసే త్వరగా లేయడమే మంచిది అని కూడా ఒక్కోసారి అనిపిస్తుంది. ఇంకా నేను రోజు దేవుని పటాలకి ఇలాగా క్లీన్ చేసేటప్పుడు కింద మొత్తం పేపర్ అవన్నీ తీసేసి ఫస్ట్ అయితే ముగ్గేస్తాను. ముగ్గేసి పైన అయితే పేపర్ అయితే వేసుకోవాలంట, ఊరికే అలాగైతే పెట్టకూడదంట. దేవుని పటాల కింద ఏదో ఒక పేపర్ వేసేసి దీపారాధన అయితే చేయాలంట. అందుకనేసి నేనైతే పేపర్ అయితే వేశాను. అలా వేసి దీపారాధన అయితే చేసేసాను. ఇవన్నీ మార్నింగ్ 7 నుంచి స్టార్ట్ చేస్తే నేను ఇది వంట పూర్తయ్యేలోపు 1:30 అయింది. 12 లోపు పూజ చేయాలి అని అనుకున్నాను. కరెక్ట్ 12 కల్లా పూజ అయితే అయిపోయిందండి. మొత్తం అంతా క్లీన్ చేసుకునేలోపు ఫస్ట్ మార్నింగ్ ఇంట్లో లేచినా నుంచి కసు కొట్టుకొని వాళ్ళకు టిఫిన్లు ఇంకా టీలు పాలు అన్నీ ఇచ్చేసిన తర్వాత బట్టలు అయితే ఉతికేసాను. బట్టలు ఉతికేసి ఇంకా మళ్ళా కసు కొట్టేసి బండలు తుడిచేసి మళ్ళీ వాష్రూమ్లో బట్టలు అన్నీ కొన్ని ఉంటే ఇంకా కొన్ని అవన్నీ ఉతికేసి వాష్రూమ్స్ అంతా క్లీన్ చేసుకునేలోపు నాకైతే 11 అయిందండి. 11 అలాగ అయ్యింది. అవన్నీ క్లీన్ చేసేసి ఇంకా మిగతా అవన్నీ బెడ్షీట్స్ అవన్నీ కూడా ఉన్నాయి. మా వారైతే నాకైతే హెల్ప్ చేశారు ఈరోజు అయితే. ఇంకా బెడ్షీట్స్ అయితే అన్నీ మా వారు నేను ఇద్దరము కలిసి ఉతికేసాము. ఇంకా పైన మా వారే ఆరేసి వచ్చారు. ఇంకా తర్వాత నాకు 12 తర్వాత నుంచి పూజ అయిపోయింది కదా, ఇంకా 1 అవర్ లోపు వంట చేసేయాలనేసి ఒక దిక్కు రైస్ ఒక దిక్కు పప్పుకు పెట్టేశాను.
ఇంకా ఇవన్నీ చేసి ఒక దిక్కు పెడుతుంటే మా ఆయన వచ్చారనేసి ఇంకా నేను అవి కొన్ని ఉన్నాయి ఒలిచివు అంటే మట్టికాయలు అయితే ఒలుస్తున్నారు, ఆయనకి ఇచ్చేసాను. చూడండి, బట్టలు అయితే ఇవన్నీ అయితే ఉతికేసాను. ఇంకా ఈ ఫ్లోరింగ్ మొత్తం కూడా మార్నింగే క్లీన్ చేశానండి. ఆ లాస్ట్ నుంచి అక్కడ వాష్రూమ్ ఉంది కదా, ఆ వాష్రూమ్ నుంచి కింద స్టెప్స్ పైన కింద మొత్తం అంతా పై స్టెప్స్ నుంచి కింది స్టెప్స్ వరకు మొత్తం క్లీన్ చేశాను. ఎందుకంటే మనకి మంత్లీ ఒకసారి వచ్చేస్తుంటుంది కదండి, అలాంటప్పుడు మన ఇంట్లో ఒక క్లాత్ కూడా ఉండకుండా మొత్తము డోర్ మ్యాట్స్ అన్నీ అయితే క్లీన్ చేసుకోవాలనేది నా ఉద్దేశము. అలాగా క్లీన్ చేసుకుంటూ ఉంటే నెగిటివ్ ఎనర్జీ పోయి పాజిటివ్గా ఇంట్లో చాలా బాగుంటుంది అనేది నాకు అనిపిస్తుంది. అందుకనేసే ఫస్ట్ మొత్తం అయితే క్లీన్ చేసేసాను. ఇవన్నీ నిన్నటి బట్టలన్నీ అవన్నీ ఉతికేసి అక్కడైతే పెట్టేశాను. ఇంకా ఈ రోజువి నిన్నటివి మొత్తం ఒకేసారి అయితే మడతేసుకోవచ్చు అనేసి ఇంకా నేను ఇవంతా వీడియో చూపించేలోపు రైస్ పెట్టేసి వచ్చాను కదా, రైస్ అయితే ఉడికిపోయింది. రైస్ ఎప్పుడైనా కానీ నేనైతే ఇలాగే వంపుతానండి. నేనైతే గంజిబట్టలు అయితే తీసుకుంటాను. నాకు ఇది పిల్లప్పటి నుంచి అంటే ఇంటర్ నుంచి అలవాటైంది. అన్నం అయితే ఇలాగే చేసుకుంటున్నాను. ఇంకా మ్యారేజ్ కాకముందుకే అన్నం పప్పు ఇవన్నీ కూరలు అయితే కొన్ని మటుకైతే చేయడం అయితే నేర్చుకున్నాను. ఎందుకంటే నేను మా ఇంట్లో పెద్ద అమ్మాయిని కదా, మా అమ్మ ఎక్కడికన్నా ఊరు వెళ్తే మా చెల్లెలు మా తమ్ముడు అందుకు ఉంటూ ఉన్నారు. ఒక్కోసారి ఉంటారు, ఒక్కోసారి మా అమ్మతో పాటే వెళ్ళిపోతూ ఉన్నారు. ఇంకా నాకు కానీ ఇంకా మా డాడీకి కానీ కావాలనేసి నేనైతే అన్నం పప్పు అయితే చేయడం అయితే నేర్చుకున్నాను. ఆ రెండు వంటలే వచ్చు నాకు పెళ్ళి కాకముందుకు. తర్వాత మాత్రం మిగతా వంటలన్నీ నేర్చేసుకున్నాను. ఇంకా త్వర త్వరగా ఇంకా నేనైతే పెట్టేస్తున్నానండి. ఎందుకంటే పిల్లలకైతే ఇప్పటికే ఆకలి అవుతుంది అన్నారు. ఈడికే 12:30 అయ్యింది, ఇంకా హాఫ్ అన్ అవర్ ఉంది. 1 అవర్ అంటే 1 కల్లా వంట అయితే పూర్తి చేయాలి అనే ఉద్దేశంతో టక్టక్క అయితే వంటలు అయితే చేస్తున్నాను. ఇంకా మా ఆయన మట్టికాయలు ఒలిచిచ్చారని ఫస్ట్ వాటిని వాటర్లో వేసేసి క్లీన్ చేసేసి అవతల మట్టికాయలు అయితే పెట్టేశానండి. దబదబా చేసుకుంటూ ఉన్నాను. ఎందుకంటే ఈ పని చేసుకోకపోతే పిల్లలు పాపం ఆకలి అంటున్నారు ఈరోజు ఎందుకో మరి, అందుకనేసి త్వరగా అయితే చేసుకుంటున్నాను. ఇవన్నీ చేసుకోవాలంటే నాకు చాలా అంటే చాలా బరువు అండి. ఎందుకంటే ఏ పనైనా చేయొచ్చు కానీ అన్నం చేయడము, ఇల్లు క్లీన్ చేసుకోవడం అన్నీ చేయొచ్చు కానీ బట్టలు ఉతికే పని అంటే నాకంటే చాలా భయం అండి. ఎందుకంటే నాకు సిజేరియన్ కావడంతో ఈ బట్టలు ఉతకాలంటే బ్యాక్ పెయిన్ ఎక్కువగా ఉంటుంది. ఎక్కువగా వంగడము లేవడము అనేటివి ఉంటాయి కదా, అందుకనేసి ఆరేసే దాంట్లో ఇవి ఎక్కువ బరువు ఉంటాయి. అవి కాక బెడ్షీట్లు, టువాళ్ళు, ఇంట్లో ఇంకా అవన్నీ సామాన్లు, ఇంకా బట్టలన్నీ ఉంటాయి కదండి. డోర్ మ్యాట్స్, ఇట్లాగా డోర్ కర్టన్స్, ఇంకా మన డ్రెస్సులు, ఇంకా పిల్లలవి, మా వారివి, ఇవన్నీ బట్టలన్నీ ఉతుక్కోవాలి కాబట్టిగా నాకైతే ఉతకనికి చాలా ఇబ్బంది అవుతుంది. ఇంత ముందుకైతే సాకులలో ఉంటున్నారు. కానీ వాళ్ళైతే వచ్చి రావడం మనకు కరెక్ట్ టైంకి రావడం అంటే కుదరడం లేదు. దానికి తోడు నేను ఒకరోజు అయితే మీరు ఇలాగ వస్తే ఇలాగా మేము ఎక్కడికన్నా వెళ్ళాలంటే అర్జెంటుగా మీరు టయానికి రారు, మేము ఇలాగా ఇక్కడ అంటే ఇంట్లో గృహప్రవేశం అప్పుడైతే ఇలాగైతే అన్నాను. అందుకనేసి మా వల్ల కాదమ్మా, ఉతికించుకుంటే ఉతికించుకోండి లేకపోతే లేదు అని అన్నారు. ఇంకా వాళ్ళు రానప్పుడు నేనే ఉతుక్కోవాల్సింది వచ్చింది. అప్పుడు ఇంకా వాళ్ళకి డబ్బులు ఇచ్చి మనం ఎందుకు ఇలాగా ఉతుక్కోవడము అనేసి ఇంకా తర్వాత అయితే మానుకున్నాము. వాళ్ళు కూడా ఉతకమన్నారు. ఇంకా మానుకున్న తర్వాత నుంచి నేనే ఉతుక్కుంటున్నాను. ఇంకా మా వారు అప్పుడప్పుడు వచ్చి నాకైతే హెల్ప్ చేస్తూ ఉన్నారు. ఆయన డ్రెస్సులు కానీ ఏంటివన్నా ఉన్నా కానీ ఉతుక్కుంటారు. నేను పిల్లలవి నావైతే ఉతికేస్తాను. ఇలాగ బెడ్షీట్లు ఇవన్నీ ఉన్నప్పుడైతే మా వారైతే హెల్ప్ అయితే తీసుకొని నేనైతే ఇవన్నీ బెడ్షీట్లు అవన్నీ అయితే ఉతికేస్తూ ఉంటానండి. ఇంకా ఇవన్నీ ఉతికేసేసరికి ఇదంతా వంట చేసేలోపు 1 అయ్యింది. అంటే 1:15 అయితే అయ్యింది, ఒకటి బాగా అయ్యింది. ఇంకా నాకు ఈడికే చాలా బ్యాక్ పెయిన్ అయితే ఎక్కువగా ఉందండి. ఇవన్నీ చేసుకునేలోపు మార్నింగ్ 7 నుంచి 1:30 వరకు ఇవన్నీ చేసుకోవాలంటే నాకు ఇంకా ఎంత యాసిడ్కి వచ్చి ఉంటుందో చూడండి. అది కాక ఇద్దరు చిన్నపిల్లలు ఉన్నారా, వీళ్ళు సార్కి కొట్టుకుంటూ ఉన్నారు. ఇంకా ఏం చేస్తాము, తప్పదు కదా. అది కాక ఈరోజు బక్రీద్ పండగ అనేసి ఇంట్లో అయితే ఇంకా పిల్లలు ఉన్నారు, స్కూల్ లేదనేసి ఇంకా వాళ్ళకి రాసుకోమని చెప్పినా కానీ రాసుకోలేదు. ఓ దిక్కు వాళ్ళని నడుచుకుంటూ, ఓ దిక్కు నేనైతే పని చేసుకుంటూ, ఓ దిక్కు వాళ్ళకి మళ్ళీ చదువు చెప్పుకుంటూ ఇలాగా అన్నీ చేసుకుంటూ వంట అయితే చేసుకుంటూ ఉన్నానండి. పిల్లలు చదివేటివి వాటన్నిటిని అయితే వీడియో అయితే చూపించలేదు, ఎందుకంటే ఇది ఫస్ట్ ముందు వంట పూర్తి చేయాలి. నేను ఇవన్నీ క్లీన్ చేసుకునేటివన్నీ చూపిస్తే ఇది అంటే మీ ఇవన్నీ త్వర త్వరగా అయిపోవు పనులు అన్న ఉద్దేశంతో ఆ వీడియోలు అస్సలు తీయలేదు. ఓన్లీ వంటలు అయితే చేసేసాను. ఇలాగా దబదబా అయితే వంటలు అయితే అయిపోయాయి నాకైతే. ఇంక ఇవన్నీ చేసిన తర్వాత నైట్కి అయితే ఇంకా చాలా అంటే చాలా పని ఉందండి. మిగతావన్నీ అయితే బట్టలన్నీ ఉన్నాయి కదా, అవన్నీ తెచ్చి సర్దుకునేకి ఇంకా అది నెక్స్ట్ వీడియోలో పెడతాను. ఇంకా ఇదిగోండి పప్పు చాలా గట్టిగా ఉందనేసి దాంట్లో అయితే కొన్ని వాటర్ పోసేసాను. పోసేసి ఇలాగ పప్పు అయితే పెట్టేశాను. ఇంకా మట్టికాయలు కూడా ఓ దిక్కు అయితే వేగాయండి. ఇంకా కొంచెం వేగిన తర్వాత దాంట్లోకి కొబ్బరి పొడి, కారం పొడి, అంటే ఎంటీఆర్ సాంబార్ పొడి ఇలాగా వీటిని అన్నిటిని వేసాను. ఉప్పు, పసుపు, కారము ఇవన్నీ వేసేసి కలుపుకుంటే చాలా బాగుంటుంది. ఇలాగైతే ఫ్రై చేసుకుంటే. నేనైతే ఎప్పుడు ఫ్రై చేసినా ఇలాగే చేస్తాను. కర్రీ ఒక విధంగా, ఫ్రై ఒక విధంగా అయితే చేసుకుంటాను. ఇంకా అన్నం, పప్పు, కర్రీ ఇలాగా మూడు కంపల్సరీగా ఉండాలండి మాకైతే ఏమన్నా చేసుకుంటే. ఇలాగ అయ్యిందండి ఈరోజు అయితే. మరి మీ ఇంట్లో ఎలాగవుతుందో నాకైతే కామెంట్ చేసి చెప్పండి. Okay, bye, thanks.